ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Sriramanavami శుభాకాంక్షలు అందరికీ. మరి అదే రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే మనకు మన కుటుంబానికి జరిగే మంచి ఏమిటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామ నవమిగా పూజలు జరుపుకుంటూ ఉంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరిగితే Sriramanavami రోజున వీధుల్లో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లలో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించడం పరిపాటి. Sriramanavami రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్ర కామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవ ఆరాధకులను, మునులను, దేవతలను ముప్పు తిప్పులు పెడుతూ లోకాలని అల్లకల్లోలం చేస్తున్నాడు. దశావతారాల్లో ఏడో అవతారంగా రావణ సంహరణార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే Sriramanavami పండుగలా జరుపుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి Sriramanavami రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అంతేకాకుండా అష్టైశ్వర్యాలు కూడా చేకూరుతాయని మరి పండితులు అంటున్నారు. కాబట్టి Sriramanavami రోజున సీతారామ కళ్యాణం చేయించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా అష్టైశ్వర్యంతో తులతూగండి. Thank you thank you for watching.